ఈనాటి వాసవి ఆర్ట్స్ హైదరాబాద్ సమర్పించు కొణిజేటి రోశయ్య గారి ఆశీస్సులతో అన్నమయ్య స్వార్చన సభకు సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న శ్రీ కేవి రావు గారు, సభాధ్యక్షులు, తర్వాత ముఖ్య అతిథి కోలేటి దామోదర్ గారు, మరియు విశేష అతిథి అందరికీ సురపరిచితులు దైవజ్ఞ శర్మ గారు, మరియు నల్లమల్లి శ్రీనివాసరావు గారు, కొత్త వెంకటేశ్వరరావు గారు, విచ్చేసిన ఆత్మీయులందరికీ కూడా నమస్కరిస్తూ, మరి పాశ్చాత్య సంగీత ప్రభావం అనేది ఈ రోజుల్లో చాలా ప్రబలిపోయిన విషయము మనందరూ తెలిసిందే. మరి అటువంటి సమయంలో మన సంగీతాన్ని, మన హిందూ సంగీతాన్ని ముఖ్యంగా మన తెలుగువారు ప్రారంభించిన ఈ అన్నమయ్య కీర్తనలను ఈరోజు మనందరికీ స్వరపరచడానికి మరి ముందు వచ్చిన ముక్కంటేశ్వరరావు గారికి నేను నమస్కరిస్తూ, మరి అటువంటి విషయాలను జ్ఞాపకం చేస్తూ, అన్నమయ్య గారిని చూసే అదృష్టం మనకు కలగలేదు, కానీ వారి కీర్తనలను మనం వినే అదృష్టం మనకు కలిగింది. మరి అటువంటి కీర్తనలను చాలా చక్కగా వినడానికి సొంపుగా మరి ఈరోజు ఆలపించిన మా శ్రీమతి గీతాంజలి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో విచ్చేసి నేను కొద్ది సమయం నాకు కేటాయించడానికి అవకాశం కల్పించిన మరి వాసవి ఆర్ట్స్ యాజమాన్యానికి మరియు విచ్చేసిన అతిథులకు, మరి నాకు అవకాశం ఇచ్చిన వేదిక పైన పెద్దలందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను. ఆశీస్సులతో అన్నమయ్య స్వార్చన సభకు సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న శ్రీ కేవి రావు గారు, సభాధ్యక్షులు, తర్వాత ముఖ్య అతిథి కోలేటి దామోదర్ గారు, మరియు విశేష అతిథి అందరికీ సురపరిచితులు దైవజ్ఞ శర్మ గారు, మరియు నల్లమల్లి శ్రీనివాసరావు గారు, కొత్త వెంకటేశ్వరరావు గారు, విచ్చేసిన ఆత్మీయులందరికీ కూడా నమస్కరిస్తూ, మరి పాశ్చాత్య సంగీత ప్రభావం అనేది ఈ రోజుల్లో చాలా ప్రబలిపోయిన విషయము. హిందూ సంగీతాన్ని ముఖ్యంగా మన తెలుగువారు ప్రారంభించి
విఠల్ గారు గొప్ప మాట, పాశ్చాత్య సంగీతం మన భారతీయ సంస్కృతి అంతర్భాగం కాదు. మమ్మీ డాడీల సంస్కృతి మనది కాదు. అమ్మా నాన్న అన్న పిలుపులో ఒక వాత్సల్యం ఉంది, ఒక ఓదార్పు ఉంది. అలాంటి భారతీయ సంస్కృతిలో పాశ్చాత్య
ముక్కంటేశ్వర గారు ప్రోగ్రాం అంటే ఏదో కల్చరల్ ప్రోగ్రాం పెడతారు అనుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఆనందపడ్డా. ఎందుకంటే అన్నమాచార్య కీర్తనలు ఆలపించేవారు గాయని గాయకులందరికీ శుభాకాంక్షలు అమ్మా. ఎక్కడున్నారో వాళ్ళు కానీ చాలా బాగా పాడారు. పేరు పేరున అందరికీ అభినందనలు తెలియజేస్తూ, వాసవి ఆర్ట్స్ అధినేత ముక్కంటేశ్వర గారు చాలా మంచి కార్యక్రమం చేశారు. మీకు కూడా శుభాకాంక్షలు. మరి నాతో పాటు అతిథులుగా వచ్చిన గౌరవనీయులు విఠల్ గారు, సరస్వతి ఉపాసకులు పూజ్యులు గౌరవనీయులు దైవజ్ఞ శర్మ గారు, గౌరవనీయులు వెంకటేశ్వర గారు, గౌరవనీయులు శ్రీనివాసరావు గారు, సభాధ్యక్షులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, కేవీరావు గారు, ముక్కంటేశ్వరరావు గారికి, మరి విఠల్ గారికి చెప్పాను. పెద్దలందరికీ అంటే మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అంటున్నాం కానీ వస్తలేం, టీవీలకు అతుక్కపోతాం. ఈ పాశ్చాత్య నాగరికతలో పడి అంత వెస్ట్రన్ కల్చర్ అయిపోయింది. పొద్దునే మధ్యాహ్నం భారత ఆర్ట్స్ అకాడమీ వాళ్ళ ప్రోగ్రాంకి వెళ్ళొచ్చా, చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే కూచిపూడి కానివ్వండి అవన్నీ పోయిన సంవత్సరం 2 సంవత్సరాల క్రితం వాళ్ళు పార్టిసిపెంటే 4200 మంది పార్టిసిపెంట్ తోటి ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈరోజు వారి Guinness Book of Record selected వాళ్లకు ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే తల్లిదండ్రులు ప్రోత్సహించాలి, నాట్యాచార్యులు గురువులు ఉన్నా కూడా పిల్లలను మన క్లాసికల్ డ్యాన్స్ కూచిపూడి కానివ్వండి, ఇటువంటి అన్నమాచార్య కీర్తనలకు తల్లిదండ్రులు ప్రోత్సహించే బాధ్యత ఉంది. అంటే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన పండుగలను జరుపుకోవాలి, మన సంస్కృతిని కాపాడుకోవాలంటే ఇటువంటి కార్యక్రమాలు అవసరం ఈ సమాజంలో. ఇప్పుడున్న పరిస్థితిలో చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కీర్తిశేషులు గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారు, వారు అభినవ అన్నమయ్య గారు, అన్నమయ్య గారిని చూడలేదు కానీ వారు అన్నమయ్య గారి లాగా చాలా గొప్ప విద్వాంసులు. వారిని మరి నిజంగా స్మరించుకునే అవకాశం కలపడం చాలా సంతోషం. వారికి ఘన నివాళులు అర్పిస్తూ, రాజమండ్రిలో ఎక్కడో పుట్టి పెద్దలందరూ వారి గురించి చెప్పారు. టీటీడీ దాదాపు 38 సంవత్సరాలు ఆస్థాన పండితులుగా మాకు మంచి అవకాశం వచ్చింది. 2 సంవత్సరాల క్రితం కీర్తిశేషులు రోశయ్య గారి పేరు మీద వారికి అవార్డు ఇవ్వడం జరిగింది, గరిమెల్ల గారికి. మరి అటువంటి వాళ్ళను మనం సత్కరించడం సమాజాన్ని సత్కరించినట్టు. వీళ్ళందరూ కూడా సమాజ సంపద. వీళ్ళని సత్కరించే భాగ్యం కలిగినందుకు నిజంగా సంతోషంగా భావిస్తూ ఇటువంటి కార్యక్రమం నిరంతరం జరగాలి. మరి గొప్ప కార్యక్రమం చేసినందుకు బాలకృష్ణ ప్రసాద్ గారిని స్మరించుకునే అవకాశం కల్పించే ఈ పవిత్ర నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు ముక్కటేశ్వర గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటాను. నమస్కారం.